అది ఈస్టర్న్ గేట్ దగ్గర మాట్లాడుతుండే. ఎప్పుడు అతన్ని ఆ భస్మ దాన్ని ఏమంటారు, మటల ఆదివారం రోజు మాట్లాడతాడు. ఆ రోజు అన్ని గేట్స్ తెరిచి ఉంటాయి కదా, ఆ గేట్లకు కలిసి ఆ గేట్లకు వెళ్ళి పోతాడు. పోయేటప్పుడు చెప్తాడు, ఆ గేట్ నుంచి వస్తాననేసి. అప్పుడు చెప్తున్న మాటలు, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచును. అంటే ఎంతమంది ప్రవక్తలు పంపించి అందరిని చంపేసారు మీరు, చివరికి నా కొడుకును పంపించిన నా కొడుకును కూడా చంపేసినారు మీరు అని చెప్తున్నాడు అనమాట. అలా కొడుకుకి ఆయనే వచ్చిండు కదా. యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచు నీ యొద్ద పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉందు ఉందు ఉందుదానా. అంటే ఇజ్రాయెల్ ఎప్పుడు తిరుగుబాటు, ఇజ్రాయెల్ సొంత పిల్లలైనా కానీ కోడి తన పిల్లల రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొన్నో అలాగున నేను నిన్ను నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని కొంటిని గాని మీరు ఉల్లకపోతిరి. చూడు, అప్పుడు now ఈ స్పీకింగ్ ఆఫ్ ఏమని చెప్తున్నాడు, మీరు ఇంకా ప్రభువా నువ్వు రా అని చెప్పేంత రానని వెళ్ళిపోతున్నాడు అక్కడి నుంచి. ఆ ఈస్టర్న్ గేట్లకి వెళ్ళిపోతాడు. ఆ ఈస్టర్న్ గేట్ ఒట్టోమన్ ఎంపైర్లో కట్టేసిన రాయితోని అందులోకెళ్ళి రావాలా. రానికి ఒలివ పర్వతం స్ట్రైట్ ఉంటుంది, సమాధులు ముస్లిం సమాధులు గోడ కట్టేసిన చూసుకోండి కావాలంటే. పాడుబడి మీ ఇల్లు మీకు విడవబడినది. అందుకే ఇప్పటికీ యుద్ధాలే వాళ్ళకి. డార్విన్ థియరీ ఉంది కదా, survival of struggle for existence. వాళ్ళు బ్రతకాలంటే ఉద్యోగం కాదు వాళ్ళకి, ఆహారం కాదు, యుద్ధం నేర్చుకోవాలి. వాళ్ళు బ్రతకనికే యుద్ధం నేర్చుకోవాలి. వాళ్ళు బ్రతకాలంటే యుద్ధం చేయాలి భూమి మీద. అందుకే చిన్నప్పటి యుద్ధం నేర్చుకుంటారు. ఇదిగో మొద ఇది మొదలుకొని ప్రభువు పేరిట చెప్తుండు, ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈ రోజు నుంచి వెళ్ళిపోతున్నాను నేను. అది మటల ఆదివారం. ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అప్పుడు మనం వెళ్ళిపోయినాక ఆ ఎజకే జకరియా ఫోర్టీన్ చాప్టర్ ప్రకారము కొండ మీదకి రాకముందుకు అందరిని చంపేస్తుంటారు, అందరినీ చెరపడతారు, ఆడవాళ్ళందరూ పాడు చేయబడతారు. అది చూసి అప్పుడు మిగిలి మిగిలిన వాళ్ళు ఏడుస్తారు, ప్రభా నువ్వు వస్తాను చెప్పినావు ప్రభా, నువ్వు ఏది ప్ర వచ్చి వెళ్ళిపోయాడని తెలియదు అని ఏడిచినప్పుడు అప్పుడు ఒలివ పర్వతం మీదకి మనతో అడుగు పెడతాడు. అడుగు పెట్టినప్పుడు అప్పుడు వన్ సైడెడ్ గేమ్, వాళ్ళందరూ అర్మగిడన్ అనే యుద్ధంలో ఈ ప్రపంచంలో సైన్యం అందరినీ చంపేశాడు. నేను ఒక మాట చెప్తాను, ఎంత రక్తపాతం అవుతుందంటే యేసు ప్రభు నోటి నుంచి వచ్చిన మాట ద్వారా కాలిపోతాడు. ఒక గుర్రంకి నడుము వరకు ఎంత రక్తం ఉంటుంది, ఇంతవరకు గుర్రంకి నడుము వరకు ఎంత హైట్, అంత హైట్ రక్తము అక్కడి నుంచి పారుతుందంటే ఎంతమంది చనిపోతారు.
అది ఎర్మగీడన్, అది జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా మన నాలెడ్జ్కి, మనం దాని ఆ సెకండ్ కమింగ్లో ఉండము, వస్తాం, కానీ మనం పోయే టైం అయింది. హల్లెలూయా. కనుక కొన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. కొన్ని ఏంటంటే, నువ్వు దేవుని వాక్యంలో కంటిన్యూగా లేకపోతే నీకు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు పన్నెండు లాస్ట్ డేస్ ఎట్లా పడిపోతారు, ఎట్లా పడిపోవద్దు, కష్టం వస్తుంది, బాధ వస్తుంది, విడిచిపెట్టవాలనిపిస్తుంది, విశ్వాస జీవితం అని అనిపిస్తుంది. సహోదరులు, అలా జీవం గల దేవుని విడిచిపోనట్టు విశ్వాసం లేని హృదయ దుష్ట దుష్ట హృదయం అంటే త్రాగుడు, వ్యభిచారం అవి కాదు. What is evil heart? Evil heart అంటే చెడు కాదు. ఈవిల్ హార్ట్ అంటే దేవుణ్ణి విడిచిపెట్టి, సహోదరుల జీవము గల దేవుని విడిచిపెట్టినట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని అంద ఒకవేళ అంటే ఇంగ్లీష్లో take heed lest there will be any of you an evil heart. But దుష్ట హృదయం అంటే ఏంటో తెలుసా? దేవుని మాట నమ్మని హృదయం. వస్తున్నంటే చాలా రోజులు అని చెప్పి మాకు ఎప్పుడో వినం చిన్నప్పుడు తాతల కాలం అంటే. దుష్ట హృదయం అంటే the spirit heart which doesn't believe God's word. అతను చెప్పిండు, ఆ దినము, ఆ సీజన్, ఆ దినము, ఆ గడియ నాకు తెలియదు, తండ్రికే తెలుసు. దినము ఫర్ ఎగ్జాంపుల్ నేను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీకు నేను ఇల్లు కొనిస్తాను అని చెప్పిండు మీ నాన్న. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కొనిస్తా అంటే నీకు జనవరి నుంచి డిసెంబర్ వరకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. మీకు ఏ డేట్ అంటే ఏదో ఒక డేట్ నేను కొనిస్తా అన్నాడు. అన్నప్పుడు నువ్వు జనవరి ఫస్ట్ కాక రాలే, కొనియలేదనుకో, కొనిలేని అబద్ధం చెప్పొద్దు, అబద్ధం అని చెప్పొద్దు. ఎందుకంటే January to December is two thousand twenty six. It could be you will may give on to January December two thousand twenty six, last గురిస్తే కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అది. సో ఈ నెవర్ సే అంటే పీపుల్ సే. అందుకే మనం ఎక్కడ ఉన్నామంటే డానియల్ సెవెంటీ వీక్స్ ఉంటుంది, చదవండి. Daniel seventy week, sixty ninth వీక్లో మధ్యలో ఉన్నాం, సెవెంటీ వీక్ వెళ్తున్నాం మనం. డానియల్ సెవెన్ సిక్స్ సిక్స్టీన్ తొంభై అరవై తొమ్మిదవ వారంలో ఉన్నాం మనం, సిక్స్టీ నైన్త్ వీక్లో ఉన్నాం.